జై సద్గురు మహారాజుకు. శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ చంద్రం శ్రీ భాగవత కృష్ణార్య దేశికం పీల్కాన శంకరార్య శిష్య ప్రశిష్యం శ్రీ ఉడుతా వెంకటదాసార్య సేవితం భావాతీతం పరమగుహ్యం శ్రీ అచల ఋషి దువ్వూరు రమణార్య మద్గురుం భజే. శ్రీ అచల ఋషి దువ్వూరు రమణార్య మద్గురుం భజే. మద్గురుదేవుడైనటువంటి శ్రీ అచల ఋషి దువ్వూరు రమణ స్వాముల వారికి, అలాగే అంబటి పుల్లారెడ్డి స్వాముల వారికి, ఈ ఆశ్రమ అధిపతి అయినటువంటి పాపయ్య స్వాముల వారికి, ఈ వేదిక అలంకరించిన పెద్దలకందరికీ, అలాగే సభను అలంకరించినటువంటి ఈ గురు శిష్య ప్రశిష్యులకందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు అర్పిస్తున్నాను. బ్రహ్మ విద్య జిజ్ఞాసతో మానవుడు పడరాని పాట్లు పడుతున్నాడు. ఆది నుంచి ఈనాటి వరకు ఎందరో మహానుభావులు ఈ భారతావనిపై మరి జనించి అవతరించి వారి యొక్క జ్ఞానాన్ని మనకు పుస్తకాల రూపాల్లో అందించిపోయారు. అటువంటి బ్రహ్మ జ్ఞానాన్ని ఈనాడు మనము సులభంగా తెలుసుకునే అవకాశం ఉంది, మనం మనసు పెడితే. ఆనాడు తెలుసుకోవాలంటే 12 సంవత్సరాలు గురుసేవ చేయాలన్నారు. 12 గంటలు కూడా చేసేదానికి ఇప్పుడు మనిషికి సమయం లేదు. 12 సంవత్సరాలు వాళ్ళు గురుసేవ చేసి మరి ఆ యొక్క దైవతత్వాన్ని తెలుసుకొని సుఖించినారు. ఈనాడు మనకు అతి సమీపంగా దగ్గరగా వచ్చింది బ్రహ్మ విద్య. ఊరూరులో ఉన్నారు గురువులు. అప్పుడు ఎక్కడో జిల్లాకు ఒకరో రాష్ట్రానికి ఒకరో గురువులు ఉంటే అంత దూరం ప్రయాణం చేసి మనం తెలుసుకునే దానికి కష్టంగా ఉండింది. ఈనాడు ఊరు ఊర్లో చాలా సిద్ధాంతాలు వచ్చినాయి, చాలా సాంప్రదాయాలు వచ్చినాయి, మతాలు వచ్చినాయి, అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రాలు వచ్చినాయి, ధ్యాన కేంద్రాలు వచ్చినాయి, లెక్కలన్నీ ఊరూరుకు ఉన్నాయి. అందరికీ పరిచయమే బ్రహ్మ విద్య. కానీ ముఖ్యంగా మనకు పెద్దలు ఒక మాట చెప్పినారు, దుర్లభం త్రయమేవచ దైవానుగ్రహేతుకం మనుక్షత్వం ముముక్షత్వం మహాపురుష సంగ్రహం. ఏమా బాగా వింటున్నారా?
దుర్లభం త్రయమేవచ అంటే మూడు బహు కష్టం మీద మనకు దొరుకుతాయంట. మొదటిది మానవ జన్మ. ఈ మానవ జన్మ మహోన్నతమైంది. ఇది కడసారి జన్మ. 84 లక్షల జీవరాశులు ఈ భూమి మీద, భూమి ఏర్పాటైనప్పటి నుంచి పుడుతున్నాయి. కానీ ఇప్పుడుండే కాల మానవ పరిస్థితిని బట్టి భూమి మీద మానవుడు ఉద్భవించాడు. ఈ మానవునికి మనో చైతన్యం ఉంది, బుద్ధి చైతన్యం ఉంది, జ్ఞాన చైతన్యం ఉంది, ఆత్మ చైతన్యం ఉంది. చూడు ఎంత అదృష్టవంతుడో. మిగతా జీవుడికి ఇవన్నీ, మిగతా 80 జీవరాశులకు ముందు మనో చైతన్యమే లేదు, వాటికి మనసే లేదు. మనసులో ఒక మనిషికి, అందుకే మనిషి అని పేరు ఈయనకి. అయితే ఆ మనసే చాలా ఇబ్బంది అయింది ఇప్పుడు. మనయేవ మనుష్యానాం కారణం బంధమోక్షయ. కానీ మనసుతో పుట్టిన మనము, ఆ మనస్సే మనకు గుదిబండ అయింది ఇప్పుడు. మనయేవ మనుష్యానాం కారణం బంధమోక్షయ. ఈ మనస్సే మనిషికి బంధానికి కానీ మోక్షానికి కానీ కారణము. అంటే మనము ఈ ప్రపంచంలో నీతిగా, మంచిగా, సత్యయుతంగా, ధర్మయుతంగా జీవిస్తే అట్టి మనస్సు మనల్ని మంచి మార్గంలో నడిపిస్తుంది. లేదు దుర్మార్గంగా, అజ్ఞానంగా, అంధకారంగా జీవిస్తే అది మనకు బంధంగా ఏర్పడుతుంది. అట్లా రెండింటికి ఈ మనస్సే కారణం. అట్లా మనసుతో కూడిన ఈ మానవునికి ఈ జన్మ రావడమే దుర్లభం అన్నాడు, బహు దుర్లభం. ఎందుకంటే వీడు భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో తెలుసుకుంటాడు ఈ మానవుడు. తాను యోచించి ఎన్నిటినో కనుగొన్నాడు ఈ ప్రపంచంలో. పంచభూతాలు మినహాయిస్తే ఆరో వస్తువు నుంచి ఈనాడు మనకు కనిపించే ప్రతిదీ మానవ సృష్టి. పంచభూతాలు మినహాయిస్తే మిగతా కనిపించే ఆరో వస్తువు నుంచి కోట్ల కొద్ది వస్తువులు, కోట్ల కొద్ది రూపాలు కనుగొనింది మానవుడే. అందుకే మానవుడు మహనీయుడు అన్నారు. అటువంటి మానవ జన్మ మనకు వచ్చింది.
అయితే ఈ మానవ జన్మ నుంచి మనము మోక్షాన్ని పొందాలి, మోక్షత్వం కలగాలి. ఎందుకు మోక్షం అన్నారంటే, ఇది జన్మించిన నాటి నుంచి మరణించేంత వరకు భవబంధాల్లో ఇరుక్కపోయి బడబాగిని గంధమించిన సంసార దుఃఖములో మునిగి తేలుతున్నాం. ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు. ఇంటికాడ ఇంటికి మీరందరూ వచ్చినారు, నిన్న వచ్చినారు, కానీ సగం మనసు ఇంటికాడ ఉంది. పొలం ఉంటుంది, బర్రెలు ఉంటాయి, మొగుడు ఉంటాడు, పెళ్ళాం ఉంటాడు, పిల్లలు ఉంటారు, సంపదలు ఉంటాయి, ధనం ఉంటుంది, ధాన్యం ఉంటుంది. ఇలా ఎన్నో బంధాలు, ఎన్నో బంధాలు ఉన్నాయి మనకు. వాటి మీద సగం మనసు ఉంటుంది, సగం మనసు మాత్రమే ఇక్కడ ఉంది. ఆ సగం మనసునైనా మీరు శ్రద్ధగా గురువు వాక్యం పైన పెట్టి గురువు చెప్పే నాలుగు మంచి మాటలు తెలుసుకొని పోతే మీ జన్మ సార్థకమవుతుంది అని ఈ ముముక్షత్వాన్ని కోరి మానవుడు ఈ బ్రహ్మజ్ఞానాన్ని పొందాలని రెండో అంశంగా చెప్పినారు. మనిషిగా పుట్టిన అందరికీ మోక్షాన్ని పొందాలని, సద్గురువును ఆశ్రయించాలని, నిజ దైవాన్ని తెలుసుకోవాలని, ఈ జీవన విధానాన్ని సక్రమంగా నడపాలని, మరి ఈ జీవిత విలువలను మనము ఆస్వాదించాలని అందరికీ ఉండదు. ఏ నూటికో కోటికో ఒకరికి ఉంటుంది. మనుష్యాణం సహస్రేషు అన్నాడు కృష్ణ భగవానుడు. వేలాది మందిలో ఒక్కడికేరా ఈ ఆత్మజ్ఞానం కలుగుతుంది అని చెప్పినాడు. అనంత కోటి జన్మాని ఆత్మజ్ఞానం చ లభ్యతే, ఆత్మజ్ఞానం అనంతాని లభ్యతే పూర్ణ బోధిత. అబ్బా, ఎంత గొప్ప అవకాశం! పూర్ణ బోధకు వచ్చినారంటే మీరందరూ అనంత కోటి జన్మలను పొంది ఆత్మ జ్ఞానాన్ని తెలుసుకుని తర్వాత పూర్ణబోధకు వస్తామని చెప్తున్నారు. అటువంటి పూర్ణబోధకు అది సునాయాసంగా మీరు చేరుకున్నారు, చాలా సంతోషం. మరి అలాంటి మోక్షాన్ని పొందాలని అభిలాష మీకు కలిగింది. ఇది రెండవ మహత్తు, దుర్లభమైనటువంటిది. దాన్ని కూడా మనం సాధించాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళ విషయం చెప్తున్నా నేను. ఇక మూడవది మహాపురుష సంగ్రహం. నీకు మానవ జన్మ వచ్చింది, మరి మోక్షాన్ని పొందాలి, బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోవాలి అనేటువంటి ఆలోచన కలిగింది, మరి పరితాపం ఉంది. కానీ సరైన గురువు దొరకకపోతే ఇవి రెండు నిష్ఫలమే, ఇవి రెండు వ్యర్థమే. కానీ సరైన గురువు దొరకాలి. గురువు అంటే కొల్లలకు ఉన్న ప్రపంచంలో ఇప్పుడు ఇప్పుడు ఆ బ్రహ్మతత్వాన్ని, దైవతత్వాన్ని, నీ స్వరూపాన్ని, మరి పరిపూర్ణ దైవాన్ని రెండింటిని దర్శింపజేసేవాడు కదా నిజగురుడు. మనకు మొట్టమొదట గురు శిష్య అన్యోన్య దర్శనం చెప్తాడు. సాధన సంపత్తి గల సాధకుడకు నరుడు ఘోర సంసారమునను బాధపడలేక తన పుణ్యోదయమున గురుడుగాంచి ఉరుతారా భక్తిని శరణని మురొక్కే మరి మారి యుక్తిని బోధా చేయు మా పుణ్య పురుష మా బోర్లాకు సాధింపదగ ముఖ్య సాధనను తెలిపే గురుతార భక్తిని శరణని మురొక్కే మరి మారి యుక్తిని. ఎటువంటి వాడు వచ్చినాడు? ఈ ఘోర సంసార బాధను భరించలేక మరి ఆ యొక్క బడబాగ్ని కన్నా మించిన సంసార దుఃఖాన్ని తప్పించుకోవడానికి గురువు దగ్గరకు వచ్చినాడు. సాధన సంపత్తి కలిగినటువంటి వాడు. నిత్యానిత్య వస్తు వివేకం, ఇహమూత్ర ఫలభోగ విరాగము, సమాధి, షట్క సంపత్తి, ముముక్షత్వము. చూడండి, మనం చేసామా అవన్నీ? ఇక్కడ కూర్చున్న ఒక్కరన్నా ఈ సాధనా సంపత్తిని చేసినారా? లేదు. వచ్చి గురువు కాడబడ్డారంతే. కానీ అటువంటి మహనీయులకే సాధ్యము కాలే. నిత్యానిత్య వస్తు వివేకం అంటే ఈ ప్రపంచంలో నిత్యమేది అనిత్యమేది అని గ్రహించిన వాడు, బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అనేటువంటి వాక్యాన్ని అనుభవపూర్వకంగా పొందినవాడు. బ్రహ్మం తప్ప అంతా మాయ లేదురా అనేటువంటి భౌతిక ప్రపంచమంతా ఒకనాడు వచ్చిపోయేదే అనేటువంటి జ్ఞానము కలిగినటువంటి వాడు. ఇహముతాత్ర పరభోగ విరాగం, ఇహమునందు గాని పరమునందు గాని ఎలాంటి వైరాగ్యము అంటే మోహము లేకుండా వైరాగ్యం పొందినవాడు, సంపూర్ణ వైరాగి. దేని మీద మచ్చుకైన ఆశ లేనివాడు, అటువంటి వాడు. సమాధి శక్తి సంపత్తి, క్షమము, దమము, తితిక్ష, ఉపరతి, శ్రద్ధ, సమాధానమైనటువంటి ఆరు సుగుణాలను ఉలికిపుచ్చినటువంటి వాడు వచ్చిన గురువు దగ్గరికి మోక్షాన్ని కాంక్షించి అటువంటి శిష్యునికి చెప్తున్నాడు గురువు. శరణాగతులకు శిష్యుని కరుణాంత దృష్టి చేత కడు మోదమును ముప్పిరుగుణ మృదు వాక్యములను పరమదాయకుడు భక్తాభిమనను సంశయం ఇంకా బాధింపదనను. పరిపూర్ణామొకటి లేని ఎరుకనుదొకటి, పరిపూర్ణ అమెరుకను ఎరిగి ఎరుకను మానము. ఫస్టే స్టేట్మెంట్ ఇచ్చేసాడు గురువు గారు. నాయనా, నువ్వు ఎన్ని కష్టాలు పడినావో ఎన్ని బాధలు పడినావో నాకు తెలియదు, ఇక్కడ నా దగ్గరికి వచ్చావు, శరణు పొందినావు. కానీ నేను చెప్పేది ఏమంటే, దండిగా లేవు నాయనా, ఈ ప్రపంచంలో ఎన్నో ఉన్నాయని నువ్వు విన్నావు, తిరిగి తిరిగినావు. దేవుడు ఎవరో దైవం ఎవరో అంటూ నానా రకాల పరితాపాలను పడి తిరిగినావు. ఉన్నది రెండే.
తగ్గింది. ఒకటి పరిపూర్ణము, రెండు లేని ఎరుక, ఇవి రెండే ఉన్నాయి. కాబట్టి ఈ రెంటిని ఎరిగి ఎరుకను మానితే అంతే చాలు పోరా అని మనకు అభయం ఇచ్చినాడు. కాబట్టి గురువు దగ్గరికి వచ్చాం. ఈ గురువు ద్వారా మనము ఈ విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకుంటే తప్ప మనకు మోక్షము కలుగదు. గురు స్వరూపం ఎలాంటిదంటే అనంతమైనది. ఈ గురు స్వరూపం జగములెల్లయు వెతికి వేసారి తిరిగిన గురువు కంటను వేల్పు గుర్తుపడదు. గురువుకు మించిన గొప్ప దైవం ఎక్కడ లేదు. తన తావు నెరిగించు, దైవమును చూపించు, మరలిపోయిన చోటు మరుగు తెలుపు. ఎట్లా ఉంటాడు గురుడు? తన తావు నెరిగించు. నువ్వెవరు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, తిరిగి మళ్ళీ ఎక్కడికి పోతున్నావు, నీ పుట్టు పూర్వోత్తరాలు సమస్తము, నీ చరిత్ర మొత్తము నీకు తెలుపుతాడు. మరలిపోయే చోటు మరుగు తెలుపు, మళ్ళీ తిరిగిపోయే స్థానాన్ని చెప్తాడు. దేవుడెవరో చూపుతాడు. అంతేకాకుండా పంచభూత తలవు పద్ధతి చూపించు. సాంఖ్యశాస్త్రాన్ని తీసుకొని ఈ దేహం ఏందిరా, ఇది ఎట్లా ఉత్పత్తి అయింది, తల్లి గర్భంలో 9 మాసాలు ఏ విధంగా పెరిగింది, అంతకుముందు ఎక్కడున్నది ఇది, తండ్రి గర్భంలో ఏ రూపంలో ఉన్నది, అంతకుముందు బీజములో ఎలా ఉన్నది, అంతకుముందు భూమిలో ఎలా ఉన్నది, ఇలా పంచభూతాలకి ఎలా వచ్చింది ఇది. బ్రాహ్మణులు అవ్యక్తు అవ్యక్తు మహత్తు మగదే మగదంకార మహదంకార పంచతన్మాత్రాన్ని పంచతన్మాత్రాన్ని మహాపంచభూతభ్యో మహాపంచభూతభ్యో అఖిలం జగత్. ఎక్కడుంది మన మూడో స్థానం? మహత్తు దగ్గర ఉంది, బ్రహ్మం దగ్గర ఉంది. అక్కడి నుంచి ఎలా వచ్చినావు, ఎలా ఏర్పడినాయి ఈ పంచభూతాలతో ఈ దేహం ఎట్లా ఏర్పడింది, పంచభూతాలతో ఏ ఏ భూతంతో ఏ ఏ ఇంద్రియాలు, ఏ ఏ అవయవాలు, ఏ ఏ గుణాలు ఈ దేహంలో ప్రసుతమైనాయి అనేటువంటి విషయాన్ని తెలుపుతాడు. మళ్ళీ భూత లయం ఎట్లాగునో బుద్ధికి ఇస్తాడు. ఈ పంచభూతాలు ఏ విధంగా లయమవుతాయో కూడా నీ బుద్ధికి తెలియజేస్తాడు. బ్రహ్మాండముల కాది బీజంబు కనపరచు, మూర్తుల స్థానములు మూలమిప్పు. ఈ బ్రహ్మాండానికి, పిండ బ్రహ్మాండానికి రెండుకి కూడా మూలమేదో పిండ బ్రహ్మాండములు రెండు, ఆ రెండులోని రెండహములు ఇవి నాలుగు కూడి అఖండము ఎరుకొని ఉపకనురా మా తండ్రి, ఈ తెలిపిన గనుడే తల్లి తండ్రి. అక్కడ ఆపేసి ఆ రహస్యాన్ని, పిండ బ్రహ్మాండానికి ఏదైతే ఆధారం అయి ఉన్నదో అటువంటి ఈశ్వర తత్వాన్ని నీకు తెలియజేస్తాడు. బ్రహ్మాండములకు ఆది బీజము కనపరచు మూర్తుల స్థానములు మూలమికు. బ్రహ్మ అంటే ఎవరు, విష్ణు అంటే ఎవరు, ఈశ్వరుడు అంటే ఎవరు, అటువంటి వాళ్ళ రహస్యాన్ని కూడా మనకు తెలుపుతాడు. అటువంటి ఆ సద్గురువును ఆశ్రయించి ఆ గురువు ద్వారానే ఈ యొక్క పరిపూర్ణ బ్రహ్మ జ్ఞానాన్ని పొంది అందరూ సుఖించి మరి ఇక జరగబోయే జీవితాన్ని మీరంతా కూడా ఎలాంటి సంశయాలు లేకుండా, ఎలాంటి తపనలు లేకుండా, నిస్సంకోచంగా, నిర్మలంగా, నిశ్చలంగా, శాంతియుతంగా, ధర్మయుతంగా జీవించి పదుగురికి ఆదర్శప్రాయంగా ఉండాలని ప్రార్థిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురు మహారాజుకు జై.